ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులోని శక్తివంతమైన నగరంలో ఉన్న సత్యనారాయణ స్వామి ఆలయం మతపరమైన భక్తి మరియు నిర్మాణ వైభవానికి నిదర్శనంగా నిలుస్తుంది. 19వ శతాబ్దంలో నిర్మించబడిన ఈ పవిత్ర మందిరం సత్యనారాయణ స్వామికి అంకితం చేయబడింది మరియు ఆధ్యాత్మిక స్వాంతన కోరుకునే భక్తులకు ఇది ఒక ప్రతిష్టాత్మకమైన ప్రదేశం. మీరు ఆలయాన్ని సమీపించేటప్పుడు ప్రశాంతమైన వాతావరణంలో ప్రవేశ ద్వారం వద్ద ఒక చిన్న గోశాలతో ప్రశాంతమైన వాతావరణం మీకు స్వాగతం పలుకుతుంది. ఆలయ ప్రాంగణంలో సత్య నారాయణ స్వామి, శివుడు మరియు అయ్యప్పకు అంకితం చేయబడిన 3 మందిరాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి శాంతి మరియు భక్తి భావాన్ని వెదజల్లుతుంది. ఆలయ ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను పెంచే నవగ్రహ మండపం గుర్తించదగిన లక్షణం. గాయత్రి ఎస్టేట్స్ ప్రాంతంలో కేసీ కెనాల్ సమీపంలో ఉన్న సత్యనారాయణ స్వామి ఆలయం భక్తులకు మరియు సందర్శకులకు విశాలమైన మరియు ప్రశాంతమైన వాతావరణాన్ని అందిస్తుంది. ఆలయ చారిత్రాత్మక మూలాలు బిర్లా గ్రూప్ కు చెందినవి. దానిలోని ఐకానిక్ సత్యనారాయణ మరియు Laxmi devi యొక్క తెల్లటి పాలరాతి విగ్రహాలు ప్రాంగణానికి చక్కదనం మరియు ఆధ్యాత్మికతను జోడించాయి. ఆలయ వాస్తుశిల్పం ఉత్తరాది సాంస్కృతిక ప్రభావాల సమ్మేళనాన్ని ప్రదర్శిస్తుంది. నిర్మలమైన వాతావరణం మరియు చక్కగా మౌలిక సదుపాయాలు ప్రార్థన మరియు ధ్యానం కోసం సరైన అమరికను ఇక్కడ పొందవచ్చు. సందర్శకులు ఆలయం యొక్క విశాలమైన మైదానాన్ని అన్వేషించవచ్చు మరియు భక్తులతో నిర్వహించబడే రోజువారీ ఆచారాలు మరియు పూజలను చూడవచ్చు. పార్కింగ్ మరియు నిర్వహణతో కొన్ని సవాళ్లు ఉన్నప్పటికీ సత్యనారాయణ స్వామి ఆలయం ప్రశాంతత మరియు ఆధ్యాత్మిక సంబంధాన్ని కోరుకునే వారికి ఒక ప్రసిద్ధ గమ్యస్థానంగా మిగిలిపోయింది. ప్రతి ఏటా శ్రావణ మాసం, కార్తీక మాసం, అలాగే శివరాత్రి, ఉగాది పర్వదినాల్లో జరిగే వేడుకల్లో పాల్గొని ఒక భక్తుడిగా హిందూ సాంప్రదాయం యొక్క గొప్ప వారసత్వంను ఆస్వాదించవచ్చు. సందర్శించిన భక్తుడికైనా యాత్రికుడికైనా నిర్మలమైన స్వర్గధామాన్ని అందిస్తుంది.
సంగీత ప్రియా కమనీరా కమలా కాంతుని, అదిగో కనలేరా భక్త పరిపాలిని, ఇదిగో కనలీరా శంఖ చక్రధారిణి. నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ నారాయణ లక్ష్మీనారాయణ నారాయణ హరి నారాయణ. దీనావనుని దివ్యస్వరూపము, దీనావనుని దివ్యస్వరూపము, మూతులో మదిలో కలగనరా. నారాయణ శ్రీమన్ నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ నారాయణ లక్ష్మీనారాయణ నారాయణ హరి నారాయణ. పాపాత్ములు విను పరీతమురా, పాపాత్మను మిను పరీతమురా, నీపై కోపము వైరము చూచెను, నీపై కోపము వైరము చూచెను. ఏ పరమేశ ఏ పరమేశ ఎదురు చూచిన రూపమే కాదా లోకేశ హరి నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ నారాయణ హరి నారాయణ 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 నారాయణ.
సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం ప్రణతోస్మి దివాకరం. జయాయ జయభద్రాయ హర్యస్వాయ నమో నమః. నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః. ఆదిత్యాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం నమామి సత్యనారాయణ స్వామినే నమః.
అందరికీ శుభోదయం. కార్తీక పౌర్ణమి ప్రతి సంవత్సరం మేము జరుపుకుంటాము. ప్రతి సంవత్సరం మా ఇంటి మా కుటుంబ సభ్యులందరూ వచ్చి వెలిగిస్తూ ఉంటాము. ప్రతి ఒక్కరు కుటుంబం ప్రతి ఒక్కరు సంతోషంగా జరుపుకుని కార్తీక పౌర్ణమి అందరూ సంతోషంగా జరుపుకొని సంతోషంగా కార్తీక దీపాలు గంగమ్మలో వదిలేసేసి పూజిస్తూ ఉంటారు.
కార్తీక మాసం సంవత్సరం సంవత్సరం తెల్లవారుజామున వచ్చి దీపాలు వదిలిపెట్టిపోతాం. బాగుంటుంది చేస్తే, నాకు నమ్మకం బాగా జరగద్ది అని అందరం వస్తాం కుటుంబం. నా పెళ్ళైన కాడ నుంచి చేస్తున్నాం.
ఈ కార్తీక పౌర్ణమి అనేది ప్రతి సంవత్సరము అంగరంగ వైభవంగా జరుపుకుంటాం మేమందరం కుటుంబ సభ్యులతో అందరితో కలిసి.
మాకు ఊహ తెలిసినప్పటి నుంచి
తెలుసుకుంటున్నాం, ఇక్కడనే చేసుకుంటాం.
చిన్నప్పటి నుంచి చేసుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
ప్రతి ఒక్కరికి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా దీపాలు వెలిగించడానికి ఇక్కడ నదీ తీరానికి అయితే రావడం జరిగింది. మేము గత 5 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం వస్తున్నాము. వీలైతే ఒకసారి ఉదయం పూట వస్తున్నాం. తెల్లవారుజామున వెలిగిస్తే మంచిదని. యాక్చువల్గా శివునికి ఈరోజు ఒక్కరోజు 365 ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం అంతా దీపాలు వెలిగించిన పుణ్యం వస్తుందని నమ్మకంతో ప్రతిసారి ఇక్కడ వెలిగించడానికి వస్తున్నామండి. అంతే అండి. దేవుని ఆశీస్సులు అందరిపై ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. భవానీ శంకర్ అండి. భవానీ శంకర్, కర్నూలు అండి. ఇక్కడ check post, Nandyal check post నుంచి వస్తున్నాం.
బీఆర్కే ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. అందరికీ కార్తీక దీపోత్సవ శుభాకాంక్షలు. మేము గత 5 ఏళ్లుగా నేను మా వారు రెగ్యులర్గా వస్తున్నామండి. ఈ కార్తీక పున్నమి రోజు దేవుని పట్ల, శివుని పట్ల చాలా భక్తి ప్రవక్తలతో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా దీపోత్సవ శుభాకాంక్షలు. ఆయన యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.
ఈరోజు సుమారుగా అంటే మేము 25 ఇయర్స్ అయింది ఇక్కడికి రాబట్టి 5 ఇయర్స్ అవుతుంది. ఇక్కడ దోతులు ఇడిస్తే మంచిగా ఉంటుందని చెప్పి ఇడుస్తున్నాం సార్. భగవంతుని పైన అంతే భారం. స్పెషల్ ఈ సంవత్సరం వెలిగించి ఇక్కడ దూతి వెలిగిస్తే సంవత్సరం పొడుగుతా దీపం చేయకుండా ఫలితం వస్తుందని చెప్పి నమ్మకంతో వదులుతున్నాం. ఇక్కడ కల్లూరు, కర్నూలు, బళ్ళారి చౌరస్తా, రాజీవ్ నగర్, రాజీవ్ నగర్ 3, రామాంజనేయులు.
మేము 5 ఇయర్స్ అయిందండి రాబట్టి. మేము వచ్చిన దీపాలు వెలిగిస్తున్నాము, మంచిగానే ఉంది. ఇప్పటికే 108 దీపాలు వెలిగించాము. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ.